Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ని వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూస్తే నాకు మెసేజ్ చేయండి. ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీ లాస్ట్ ఎపిసోడ్కి వచ్చేసిందండి. ఈ రేపటి నుండి రాధికా సంజయ్లు ఎవరు కూడా మీకు కనిపించరు. మరి ముగింపు భాగం ఎలా ఉంటుంబోతుందో ఇప్పుడు చూద్దాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధా కృష్ణార్పణం ముగింపు భాగం. రూంలోకి వచ్చేసరికి అక్కడెక్కడా కనిపించని రాధిక ప్రెజెన్స్కి ఎక్కడికి వెళ్ళుంటుంది అనుకుంటుండగానే డోర్ చప్పుడికి వెనక్కి తిరిగాడు సంజయ్. తెల్లచీర కట్టుకుని తల నిండా మల్లెపూలతో డోర్ క్లోజ్ చేస్తున్న రాధికని చూసి, ఏంటే గిటప్పు, వాళ్ళు పెట్టుకోగా మిగిలినవన్నీ నువ్వు సింగారించుకున్నావా అన్నాడు సంజయ్. ఉక్రోషంగా, అంతేలే, నా మొహానికి పెట్టుకున్న ఉపయోగమేముందిలే అని తిట్టుకుంటుంటే నవ్వుతూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, చిన్నపిల్లవే నువ్వు, వాళ్లతో పోల్చుకుంటావేంటి అన్నాడు సంజయ్. ఇదిగో ఇంకోసారి చిన్నపిల్ల అన్నావంటే ఏం చేస్తానో నాకే తెలీదు, జాగ్రత్త అంటూ వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగి, ఈరోజు నీకో గిఫ్ట్ ఉంది అన్నాడు సంజయ్. కోపంగా వెనక్కి తిరిగి, ఏంటి స్టేట్ ఫస్ట్ రావడానికి ఏదైనా అకాడమీలో జాయిన్ చేస్తున్నావా? చెప్తాను పద అంటూ కార్ స్టార్ట్ చేసుకుని తీసుకెళ్తున్నాడు సంజయ్ రాధికని. తల్లో ఉన్న మల్లెపూలని తెంపుకుంటూ ముఖం ముడుచుకుని కూర్చున్న రాధికని చూసి, ఈ టైంలో ఎక్కడికని అడగవా? ఏముంది, ఏ లెక్చరర్ దగ్గరకు అయ్యుంటుంది, నాకు స్పెషల్ క్లాసెస్ చెప్పడానికి. ఏ తలకు మాసినోడో తగులుంటాడు, దానికెందుకు అడగడం అని రాధిక ఉక్రోషంగా అంటుంటే, దీనికి కోపం నశానానికి అంటినట్టుంది అనుకుంటూ ఒకచోట కారాపాడు సంజయ్. చిరాగ్గా దిగింది కాస్త తనెక్కడికొచ్చిందో చూసి, బావా ఇక్కడికి గుర్తులేదా? మనం ఐదు నెలలు కలిసున్న అపార్ట్మెంట్. గుర్తుంది బావా, కానీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? చెప్తాను పదా అంటూ చెయ్యి పట్టుకుని లిఫ్ట్లో వాళ్ళున్న ఫ్లోర్కి తీసుకెళ్లాడు సంజయ్. డోర్ బయట ఉన్న రాధిక సంజయ్ కృష్ణ అన్న నేమ్ బోర్డ్ చూసి, బావా అని ఈ పేరు అంటూ ఆశ్చర్యపోయింది రాధిక. లోపలికి పద అంటూ డోర్ ఓపెన్ చేశాడు సంజయ్. మెయిన్ డోర్ నుండి బెడ్రూమ్ వరకు రోజ్ పెటల్స్ ఫ్లోర్ మీద ఉండడం షాక్గా చూస్తూ తలపైకెత్తగానే వాళ్ళిద్దరి పెళ్లి ఫోటో పెద్ద సైజులో ఆ గోడ మొత్తానికి ఎన్లాస్ చేస్తుండడంతో షాక్గా చూస్తున్న రాధిక, ఏంటి బావా ఇదంతా అంటుండగానే ఆమెను వెనుక నుండి హక్ చేసుకుని ఆమె మెడ మీద ముద్దు పెడుతూ, మనం ఐదు నెలలు కలిసున్న గోపురం కదా, అందుకే నేనే కొన్నాను అనగానే షాక్తో వెనక్కి తిరిగి నిజమా అని అడిగింది రాధిక.
హా, ఇప్పుడు కాదు, రెండేళ్ల క్రితం నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోయినప్పుడే నీ జ్ఞాపకాన్ని దూరం చేసుకోవడం ఇష్టం లేక ఈ ఫ్లాట్ని నేనే కొనేశాను అన్నాడు. మరిన్ని రోజులు ఎప్పుడూ చెప్పలేదే? నాకు ఈ ఇల్లు ఎంతలా గుర్తొచ్చిందో తెలుసా బావా? ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని చెప్దామని అనుకున్నాను, కానీ మనిద్దరి స్పెషల్ మూమెంట్ ఈ ఇంట్లో జరగాలని, అదే రోజున నీకు ఇల్లు గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పలేదు అంటే. స్పెషల్ మూమెంటా అంటే? ఓ, సాకేత్ సవిత వాళ్ళ పెళ్ళా అని రాధిక అంటే తల మీద గట్టిగా మొట్టి, వాళ్ల పెళ్ళి మనకిలా స్వీట్ మెమరీ అవుతుంది తిక్కమొహమా. అబ్బా అని తల రుద్దుకుంటూ, ఇక స్వీట్ మూమెంట్ అంటే ఏముంది బావా, చూపిస్తాను పద అంటూ ఆమె రెండు కళ్ళు మూసి రోజ్ పెటల్స్ మీద నుండి నెమ్మదిగా నడిపించుకుంటూ బెడ్రూంలోకి తీసుకెళ్లి చేతులు తీసేశాడు రా సంజయ్. కళ్ళు నులుపుకుంటూ కళ్ళు తెరిచిన రాధికకి ఎదురుగా బెడ్రూమ్ మొత్తమే కాకుండా బెడ్ కూడా కనిపించినంతగా ఎర్రటి గులాబీలతో మత్తెక్కించే మల్లెపూలతో డెకరేట్ చేసి ఉండడం చూసి షాక్తో నోరు తెరిచేసింది రాధిక. ఆమెను వెనుక నుండి హత్తుకొని, రెండేళ్ల నుండి ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అంటున్నావుగా, మనిద్దరి ఫస్ట్ నైట్కి కూడా ఈ రోజే ముహూర్తం బాగుందంట అంటూ ఆమె మెడవంపులో నాలుకతో రాస్తూ మత్తుగా చెప్తుంటే అతని గిలిగింతలకి కళ్ళు మూసుకుపోతుంటే ఫోర్సుగా అతడి వైపుకు తిరిగి, మరి నాకు చదువయ్యాక అలాంటివేమీ వద్దన్నావు అని రాధిక అడిగితే రెండు చేతులతో ఆమె నడుముని గట్టిగా ప్రెస్ చేస్తూ అన్నాను, కానీ అంత దూరం అవసరం లేదనిపించింది. ఇప్పుడు నీ ఏజ్ మన ఫిజికల్ రిలేషన్కి కరెక్ట్గా సెట్ అవుతుంది అంటూనే నడుం మీద బిగించుకుంటున్న అతని పట్టుకి ఆ అంటూ దూరం జరగబోయింది రాధిక. ఆమెని వెళ్ళనివ్వకుండా గట్టిగా హత్తుకొని, రెండేళ్ల నుండి ఫస్ట్ నైట్ అంటూ గొడవ చేసేదే కాకుండా రోజు నన్ను నీ వంపు సంపులతో మత్తెక్కిస్తున్నావు కదే, దీనికే ఇలా అంటే ఎలా అని సంజయ్ అంటే కంగారు భయం కలగలిపి వెన్నులో వణుకు పుడుతుంటే దూరంగా ఉండు బావా, నాకేదోలా ఉంది అంటూ అతన్ని నుండి దూరంగా వెళ్ళబోయింది రాధిక. తను వెళ్లకుండా వెనుక నుండి ఆమెను గట్టిగా హత్తుకుంటూ మెడ మీద పంటిగాటు పెట్టి, ఎలా ఉంది? ఏమో తెలియట్లేదు, కానీ భయంగా కంగారుగా ఉంది బావా అంటే నవ్వుతూ ఆమె తల్లోని మల్లెపూలని వాసన చూసి, ఫస్ట్ నైట్ అంటే ఎవరికైనా అలానే ఉంటుంది, అనవసరంగా నా మీద కోపంతో పూలన్నీ తుంచేశావు కదే అని సంజయ్ అంటే, నాకేం తెలుసు నువ్విలా ప్లాన్ చేసావని అని ఏడుపు గొంతుతో చెప్పింది రాధిక. పక్కనే టేబుల్ మీద ఒక చిన్న సైజ్ బుట్ట నిండా ఉన్న మల్లెపూలను తీసి తన తల్లో ఉన్న పిన్స్తో ఆమె మెడ వరకు వేలాడేలా పెట్టి, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది అంటూనే ఆ పూలల్లో ముఖాన్ని దాచుకున్నాడు సంజయ్. బావా, ఇదంతా నిజమేనా? మనం కలిసిన ఇంట్లోనే మనం ఒక్కటవ్వాలని ఎవ్వరికీ తెలియకుండా ఇంత అరేంజ్మెంట్స్ చేస్తే నిజమేనా అంటావేంటి?
ముందే చెప్పొచ్చుగా బావా, కాస్త ప్రిపేర్ అయ్యేదాన్ని. నువ్వు ఉన్నట్టుండి ఇలా చేస్తుంటే నాకు నిజంగానే భయమేస్తుంది. అబ్బాచా అంటూనే అందుబాటులో ఉన్న ఆమె నాభిని ప్రెస్ చేస్తూ, మరి రోజు ఫస్ట్ నైట్ అంటూ నన్నెంత రెచ్చగొడుతున్నావో తెలుసా? అదేదో ఇన్ని రోజులు నువ్వు దూరం పెట్టావని కోపంతో అలా చేశాను బావా, కానీ నువ్వింత పెద్ద షాక్ ఇస్తావని నిజంగా అనుకోలేదు అంటూ నడుం మీద కదలాడుతున్న అతని చేతుల తాకిడికి మెలికలు తిరుగుతూ బొంగురుపోయిన గొంతుతో చెప్పింది రాధిక. రోజూ ఫస్ట్ నైట్ పేరు చెప్పి తను చేసే అల్లరి గుర్తొచ్చి నవ్వుతూ ఆమెను గట్టిగా హగ్ చేసుకున్నాడు సంజయ్. ఆ కౌగిట్లో రోజులా తన ప్రేమంతా చూపిస్తుంటే అతని మెడ చుట్టూ చేతులేసి భయంగా ఉంది బావా అంది రాధిక. ఎందుకే భయం? నేనేగా, నీకిష్టం లేకుండా నిన్ను ఇబ్బంది పెట్టేలా నా బిహేవియర్ ఎప్పుడూ ఉండదు. రిలాక్స్. ఇంకా నిన్ను దూరం పెట్టడం నాకేం నచ్చట్లేదు. నా వల్ల ఆగిపోయిన నీ చదువు ఫుల్ఫిల్ అవ్వాలనుకున్నాను. నా ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టు ఫస్ట్ అటెంప్ట్లోనే ర్యాంక్ ఎట్టావు. ఇప్పుడు నీ ఏజ్, నీ హెల్త్ అన్నిటికీ సిద్ధంగా ఉన్నాయి. బీ కూల్ అని నెమ్మదిగా చెప్తుంటే, మరి నేను ఇంకా చిన్నపిల్లని అన్నావు? ఆ చిన్నపిల్ల ఈ రెండేళ్లలో పెద్ద పిల్ల అయిపోయిందిలే అంటే సిగ్గుపడుతూ తలోంచుకుంది రాధిక. ఆమె గడ్డం కింద చేయి పెట్టి పైకెత్తి, మరి నీకు ఓకేనా అని అడిగాడు. అతని కళ్ళల్లోకి చూడలేక నునుసిగ్గుతో పరుగున వెళ్లి డోర్ దగ్గర నిలబడింది రాధిక. ఆమె వెనక్కి వచ్చిన అతను ఆమె మెడవంపులో తలపెట్టి మల్లెలని వాసన చూస్తూ, కాసేపటి క్రితం వరకు ఫస్ట్ నైట్ అని ఇప్పుడు ఇంత సిగ్గెందుకే అంటూనే షోల్డర్ దగ్గర పైట పిన్ని నెమ్మదిగా తప్పించి ఆమె చీరని కిందకి జార విడుస్తుంటే షోల్డర్ దగ్గర చెయ్యిని అడ్డు పెట్టుకుని అతని నుండి దూరంగా వెళ్లిపోతున్న రాధికని వెళ్ళనివ్వకుండా ఆమె చీర చెంగు పట్టుకుని మణికట్టుకి రౌండ్గా చుడుతూ కొద్ది కొద్దిగా ఆమెను వెనక్కి లాగుతున్న సంజయ్ ఆమెని తన వైపుకి తిప్పుకున్నాడు. వాడైన అతని కళ్ళల్లోకి చూడలేక సిగ్గుతో కళ్ళని వాల్చేస్తుంటే ఆర్తిగా ఆమె మోమును పైకెత్తి చెర్రీ పళ్ళలా ఊరిస్తున్న ఆమె పెదవులను అందుకున్నాడు సంజయ్. నాలుగు పెదవుల అధర చుంబనం కొద్ది కొద్దిగా గాఢంగా మారుతుంటే ఆమె మెడ వెనక చేయి పెట్టి ఆమెను మరికాస్త దగ్గరగా ఒత్తుకుంటూ మరో చేత్తో చీర లోపల నుండి నడుం మీద చీర కుచ్చుల్ని లాగేయడంతో ఒక్కసారిగా చీర మొత్తం కిందకి జారిపోయింది. నెమ్మదిగా అధరాలని దూరం చేసి కిందకి సారిస్తున్న అతని కళ్ళని ఒక చేత్తో మూసి మరో చేత్తో గుండెల్ని అడ్డం పెట్టుకుంది రాధిక. ఆమె చేతిని పక్కకు జరిపి, నిన్ను నేనేమైనా కొత్తగా చూస్తున్నానా అనగానే పో బాబా అంటూ రెండు చేతులతో క్రాస్గా గుండెల్ని కప్పుకొని అటువైపుకు తిరిగిందామె. ఆమెను మరికాస్త గాఢంగా హత్తుకొని, ఆడవాళ్లు పోపో అంటే దగ్గరికి రా అని అర్థమంట. అయినా నేను చూడని అందం ఇంకా నీ దగ్గర ఏముందే అంటూనే, చూసిందే కదా అని ఇలా చూస్తానంటే నాకు సిగ్గుగా ఉండదా బావా అని కినుకుగా చెప్పింది రాధిక.
అందుకని లైట్ ఆఫ్ చేస్తే ఓ గొప్ప శిల్పాన్ని కంటి నిండా చూసే అవకాశాన్ని మిస్ అవుతాను. ఆ ఛాన్స్ నీకు ఇవ్వాలనుకోవట్లేదు అంటూనే ఒక్కసారిగా ఆమెను రెండు చేతులతో లిఫ్ట్ చేశాడు. అతడి మెడ చుట్టూ చేతులేసి తనకి తానుగా అతడి పెదవులు అందుకుంది రాధిక. ఆమె పెదవుల్ని వీడకుండానే నెమ్మదిగా ఆమెను బెడ్ మీదకి చేర్చిన సంజయ్ పెదవులని వీడి ఆమె చెవితమ్మె మీద ముద్దు పెట్టి పొడవైన జుంకాలని నెమ్మదిగా పంటితోనే వేరు చేశాడు. అతడి పెదవుల తాకిడికి మైపరుపుగా అనిపించి మరోవైపుకు తిరిగిపోయిందామె. అలా తిరగడంలో పొడవైన జడ, అందులో తురిమిన మల్లెలు వీపంతా పరుచుకుంటే వాటిని పక్కకు జరిపించి మెళ్ళోని నెక్లెస్ని మునిపంటితో వేరుచేసి పక్కన పడేస్తుంటే అతడి పంటి తాకిడికి తనువంతా తీయటి విరహంతో రేగిపోతుంది రాధికకి. మెడ మీద నుండి చేతుల మీదుగా సాగుతున్న ముద్దుల ప్రయాణం చేతి నిండా ఉన్న గాజులని పక్కకు తీయడంతో ఆగిపోతే సన్నటి నడుం మీద అందంగా కనిపిస్తున్న గరిమనాభి పెదవులతో తడుముతూ నడుం మీద ఆమె మడతల్ని కొలత పెడుతూ చాలాసేపు అలానే ఉండిపోయాడు సంజయ్. అతడి పెదవుల తాకిడికి ఆమె చేతుల్లో బెడ్షీట్ నలిగిపోతుంటే కొద్ది కొద్దిగా పైకి పాకుతున్న అతని పెదవులు ఒక్కొక్కటిగా ఆమె వలువలని వేరు చేస్తున్నాయి. ఆమె చేతులు అతని షర్ట్ బటన్స్ని వేరు చేస్తుంటే బెడ్ లైట్ కాంతిలో ఆమె అణువణువు వజ్రంలా మెరుస్తుంది. ఏసీ గాలికి సైతం ఊపిరాడని వలువలు ఇద్దరి ఒంటి మీద నుండి వేరవగా పసిపాపల్లా మారిన ఇద్దరి తనువులకి ఒకరికొకరు ఆచ్ఛాదన కాగా ప్రతి అణువునా పడుతున్న పంటిగాట్లకి కొద్ది కొద్దిగా కంపిస్తున్న ఆమె శరీరం భారమైన ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఊగిసలాడుతుంటే ఆపలేని తమకంతో ఆమె గుండెల్లో తలదాచుకున్నాడు సంజయ్. ఆమె శరీరం భారమైన ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఊగిసలాడుతుంటే ఆపలేని తమకంతో ఆమె గుండెల్లో తలదాచుకున్నాడు సంజయ్. అప్పటికే ఇద్దరి శరీరాలు విరహాల కొలిమిలో వేడి నిప్పులతో ఒళ్లంతా చెమటతో తడిచిపోతుంటే ఆఖరి ఘట్టానికి తెరదించుతూ ఆమె అనుమతి కోసం తన వైపు చూశాడు సంజయ్. నవ్వుతూ అతన్ని తన మీదకి లాక్కోగానే పూర్తిగా ఆమెను సొంతం చేసుకున్న క్షణం భరించరాని నొప్పి బాధ రూపంలో బయటికొస్తుంటే బావా అంటూ అతన్ని నెట్టేయబోయింది రాధిక. తనకు అవకాశం ఇవ్వకుండా భయపడకు, నేనిక్కడే ఉన్నాను కదా అంటూనే తన పెదవులతో ఆమె పెదవుల్ని మూసేశాడు సంజయ్. భరించలేని ఆమె శరీరం మాత్రం అతని భుజాలని కోర్లతో రక్కేస్తుంటే తనని ఏమాత్రం వదలకుండా కను చివరి నుండి కారిన కన్నీటి సాక్షిగా పూర్తిగా తనని సొంతం చేసుకున్న క్షణం సారీ అంటూ అతని పెదవులు పలికిన మాటకి అతన్ని గట్టిగా చుట్టుకుపోయింది రాధిక. పూర్తిగా తన కంట్రోల్లోకి వచ్చిందని అర్థమై సన్నగా నవ్వుకొని ఆమె గుండెల మీద చేత్తో తడుముతుంటే రెండేళ్ల క్రితం జరిగిన సర్జరీ తాలూకు మాడిపోయిన గాయాన్ని చూసి నెమ్మదిగా తనలో వేగాన్ని పెంచుతున్నాడు. బాధగా ఉన్నా భరించాలనిపించేంత తీయటి తమకానికి నిలువెల్లా కరిగిపోతూ పూర్తిగా తన బావలో సగభాగంగా మారిపోయింది రాధిక.
ఇన్నేళ్ల విరహవేదన రాత్రిని కరిగించేస్తే ఎప్పుడో తెల్లవారుజామున బెడ్షీట్ చాటున ఒకరి కౌగిట్లో ఒకరు సేద తీరుతున్నారు రాధిక సంజయ్లు. తన చేతిని ఆమె చేతిలో పెనవేసి ఆమెను భద్రంగా గుండెల్లో దాచుకున్న సంజయ్ చెదిరిన బొట్టుతో, నలిగిన పూలతో, అలిసిన మోములతో ఉన్న నిశ్చలి చెక్కిలిని నిమురుతూ ఆమె బుగ్గల మీద ముద్దు పెట్టి సారీ అంటే సన్నగా నవ్వి సిగ్గుపడుతూ అతని గుండెల మీద వేలాడుతున్న తన మంగళసూత్రాలను చేత్తో తడుముకుంటుందామె. కష్టంగా ఉందా? పెయిన్ ఏమైనా ఉందా అని అడుగుతుంటే లేదన్నట్టు తలూపింది. సన్నగా నవ్వి thank you అంటూ ఆమె అరచేతిని ముద్దు పెట్టుకున్నాడు సంజయ్. ఎందుకు? నా సుఖం కోసం ఇంత పెయిన్ తీసుకున్నందుకు అని సంజయ్ అంటే నవ్వుతూ, బావా నువ్వొక డాక్టర్వి కదా, నిన్నొకటి అడిగనా? అడుగు. ఒక ఆడామగ మొదటిసారి కలిసినప్పుడు ఈ బాధ, పెయిన్ కేవలం ఆడవాళ్ళకి మాత్రమే ఎందుకొస్తుంది అని రాధిక అడగగానే అది ఎందుకంటే అని సమాధానం చెప్పలేకపోయాడు సంజయ్. చెప్పు బావా, సుఖమనేది ఇద్దరికీ, బాధ మాత్రం ఆడవాళ్ళకే ఎందుకు అని రాధిక అడిగితే నవ్వుతూ ఆమెను ముద్దాడి, ఎందుకంటే ఒక బిడ్డని ఈ భూమి మీదకి తీసుకురావడానికి మీ ఆడవాళ్లు ఎంత నొప్పిని భరిస్తారో తెలుసా? ఆ పెయిన్ ఒక మగాడు ఒక్క సెకండ్ కూడా భరించలేడు. అందుకే మీ ఆడవాళ్ళని భూదేవితో పోలుస్తారు. ఎందుకంటే ఆ శక్తి ఆ దేవుడు కేవలం మీ ఆడవాళ్ళకి మాత్రమే ఇచ్చాడు. మేమెంత బాధ పెట్టినా మౌనంగా భరిస్తారే తప్ప మమ్మల్ని వదిలేయాలనుకోరు. అంత ఓర్పు సహనం మీకున్నాయి కాబట్టే బిడ్డని కడుపులో పడ్డానికి మూలమైన ఈ నొప్పిని మీరు మాత్రమే భరించగలరని ఇది కూడా మీకే ఇచ్చాడు. మాకా శక్తి లేదు రాధి, జస్ట్ మేము మా ప్రతిరూపానికి కావలి కాయగలం అంతే. భరించడం అనేది భూదేవి నుండి మీకొచ్చిన గొప్ప లక్షణం. మనిషి పుట్టుకకి కారణమైన మీకే బాధని కూడా ఇచ్చాడా దేవుడు. కేవలం మీరు మాత్రమే దాన్ని భరించగలరు అని ఆమె తల నిమురుతూ ప్రేమగా చెప్తుంటే నవ్వుతూ అతడి గుండెల మీద తలవాల్చి, మనకి పుట్టే పిల్లల కోసం అత్తయ్య వాళ్ళు చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు బావా అని అడిగింది. అప్పుడేనా? ఇప్పుడే కదే ఫ్యామిలీ లైఫ్ స్టార్ట్ చేసింది. ఇంకొద్ది రోజులు ఎంజాయ్ చేయి నువ్వు, తర్వాత ఏదైనా. నవ్వుతూ అతడి గుండెల మీద తలవాల్చి, మనకి పుట్టే పిల్లల కోసం అత్తయ్య వాళ్ళు చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు బావా. ఇప్పుడేనా? ఇప్పుడే కదా ఫ్యామిలీ లైఫ్ స్టార్ట్ చేసింది. ఇంకొద్ది రోజులు ఎంజాయ్ చేయి నువ్వు, తర్వాత పిల్లల సంగతి చూద్దామని సంజయ్ అంటే, అంటే దానికి కూడా టైం సెట్ చేస్తున్నావా బావా అని బుంగమూతితో అడిగింది. కాదు, నీతో ఎంజాయ్ చేయాల్సింది ఇంకా చాలా ఉంది. అందుకే ఇప్పట్లో పిల్లలొద్దు, ఓ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆలోచిద్దాం.
అప్పుడు మాత్రం ఎందుకు, అప్పటికి నీ చెల్లెలకి తమ్ముడు పిల్లల్ని కనేసుంటారు, వాళ్ళని ఎత్తుకుని ఆడిద్దాంలే అని చిరుపోకమంగా అంటుంటే, వాళ్ళేమీ నీ నీలా పాతకాలం మనుషులు కాదు, వాళ్ళ ఫ్యామిలీ ప్లానింగ్ వాళ్లకుంటుంది కాబట్టి నువ్వు దాని గురించి భయపడకు. కానీ బావా అని గోముగా ఏదో అనబోతుంటే ఆమెని దగ్గరికి లాక్కొని, మనకేది ఎప్పుడు కావాలో నాకు తెలీదా, ఇప్పుడేగా ఫ్యామిలీ లైఫ్ స్టార్ట్ చేసింది, అప్పుడే పిల్లలంటే నన్ను పట్టించుకోవడం మానేస్తావన్నాడు. నవ్వుతూ పో బావా అని సిగ్గుపడుతుంటే, ఎక్కడికే పోయేది, నువ్విలా సిగ్గుపడుతుంటే ఎంత బాగుందో తెలుసా అంటూనే నగ్నంగా తగులుతున్న ఆమె నడుం మీద చెయ్యి వేయగానే ఉలిక్కిపడి, ఓయ్ మళ్ళీ దగ్గరికొస్తున్నావేంటి అని అడిగింది. ముద్దొస్తున్నావు, వదలాలనిపించట్లేదు అంటూనే ఆమెని మీదకి లాక్కోవడంతో ఫోర్సుగా అతడి మీద పడిపోయింది రాధిక. వద్దు బావా, ఇందాకేగా వదిలావు, మళ్ళీనా అని గోముగా దూరం జరగబోతే ఆమె జబ్బ పట్టుకుని లాక్కొని, అలా అంటే ఎలా, ఈ రోజు నుండి నిన్నొదిలే ప్రసక్తే లేదు అంటూనే ఇద్దరికీ కలిపి బెడ్షీట్ కప్పేశాడు సంజయ్. వద్దు వద్దు అంటూనే కిలకిలా నవ్వుతూ పూర్తిగా అతడి మాయలో పడిపోయింది రాధిక. వీళ్ళ నవ్వులు సంతోషం ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఈ కథ ఇంతటితో సమాప్తమైపోయింది. ఫ్రెండ్స్, రైటర్ గారు కింద ఏదో పాయింట్స్ ఇచ్చారండి, అదేంటో చూద్దాం. ఆయన ఏం చెప్తున్నారంటే, త్వరగా సమాప్తమనే మాట రాస్తున్నప్పుడైతే తెలియకుండానే ఒక రకమైన బాధ మనసంతా నిండిపోతుంది. ఈ ఫీల్ నుండి బయటికి రావడానికి నాకు కొంచెం టైం పడుతుంది. రాధాకృష్ణులు ఎప్పటికీ కలవరు, కానీ రాధ ఎప్పటికీ కృష్ణుడికి మాత్రమే అర్పణం. ఆమె పక్కన కృష్ణుని కాకుండా మరొకరిని మనం ఎలాగైతే ఊహించుకోలేమో అలానే ఈ కథలో కూడా ఈ రాధిక పక్కన సంజయ్ కృష్ణ తప్ప మరొకరు ఉండరు. ప్రేమంటే గుర్తొచ్చేది రాధాకృష్ణులే. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే మరింత అందంగా ఉండేదేమో, కానీ అది జరగదు. కానీ ఈ కథలో మాత్రం ఒక జన్మలో విడిపోయిన ఆ ప్రేమ కోసం మళ్లీ జన్మెత్తి ఒక్కటయ్యారు మన రాధాకృష్ణులు. ఆ రాధ ఎలా ఆ కృష్ణుడికి అర్పణమో ఈ రాధ కూడా ఎప్పటికీ శ్రీకృష్ణార్పణమే. ఈ కథని ఇంతవరకు ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని చెప్పారండి రైటర్ గారు. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకెలా అనిపించింది? దాదాపు మూడు నెలలుగా ఈ ఛానల్లో మన ఛానల్లో ప్రసారమవుతున్న ఈ రాధాకృష్ణని ఇంతవరకు ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ కథ ఇప్పటి వరకు మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అలాగే ఇక ఇంకా లేట్ చేయనండి, కొత్త కథ కూడా వెంటనే స్టార్ట్ చేస్తాను. సో అదేంటి అనేది చిన్న ప్రోమో కూడా ఇస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి. అలానే ఫ్రెండ్స్, మన స్టోరీకి ఎందుకో తెలియదు కానీ మన ఛానల్లో వ్యూస్ చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకు అంటే నాకైతే తెలీదు. నేనైతే ఏ స్టోరీని మధ్యలోనే ఆపలేదు. ఎందుకంటే నేను స్టోరీస్ని కాపీ చేయట్లేదు. డైరెక్ట్గా శ్రీధర్ గారి పర్మిషన్తో ఇస్తున్న స్టోరీస్ ఇవి. ఇవి ఎక్కడా మధ్యలో ఆపే ఛాన్సే లేదు. మరెందుకు మన స్టోరీస్కి వ్యూస్ తక్కువగా ఉన్నాయి? కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఈ కథలన్నీ శ్రీధర్ గారి స్టోరీస్ ముఖ్యంగా నచ్చుతున్నట్లయితే దయచేసి ప్రమోట్ చేయడానికి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకొకరికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. అలాగే మరో కొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.